Hello friends, welcome to Commerce and Excel Hub తెలుగులో. సో లాస్ట్ వీడియోలో మనం ఎక్సెల్ వీబీఏలో స్ట్రింగ్ ఫంక్షన్స్ అంటే ఎలా ఉంటాయో చూసాం కదా. సో లాస్ట్ వీడియోలో మనం కవర్ చేసింది ఓన్లీ త్రీ స్ట్రింగ్ ఫంక్షన్స్. అవేంటి అంటే లెన్, ట్రిమ్ ఇంకా స్పేస్. ఓకేనా? అయితే ఈ వీడియోలో మనం చూడబోయేది లెఫ్ట్, రైట్ ఇంకా మిడ్ స్ట్రింగ్ ఫంక్షన్స్ని ఎలా యూజ్ చేయాలో మనం చూద్దాం. ఓకే, సో మనకి ఇక్కడ ఉన్న రిక్వైర్మెంట్ ఏంటిదంటే ఇక్కడ మనకి ఫుల్ నేమ్ ఉంది కదా, సచిన్ టెండూల్కర్ అని. సో ఈ ఫుల్ నేమ్ని మనము ఫస్ట్ నేమ్ సచిన్ ఇంకా లాస్ట్ నేమ్ టెండూల్కర్ లాగా స్ప్లిట్ చేసి అప్డేట్ చేయాలి. ఇంకా దాని తర్వాత మనకి ఉన్న సెకండ్ రిక్వైర్మెంట్ ఏంటిదంటే ఇక్కడ మనకి ఫుల్ నేమ్ మహేంద్ర సింగ్ ధోని ఉంది కదా, ఈ ఫుల్ నేమ్ని మనం స్ప్లిట్ చేసి ఫస్ట్ నేమ్, మిడిల్ నేమ్ ఇంకా లాస్ట్ నేమ్ లాగా అప్డేట్ చేయాలి. ఓకే, ఇది ఇప్పుడు మనం vba code left, right ఇంకా మిడ్ ఫంక్షన్స్ని యూస్ చేస్తూ ఎలా అప్డేట్ చేయాలో చూద్దాం. ఓకేనా? సో నేను ఇప్పుడు vba విండోని ఓపెన్ చేస్తున్నాను, Alt F eleven. Okay, so sub string underscore F N two అని పెడుతున్నాను దీనికి. ఓకే, సో ఇప్పుడు మనము వేరియబుల్స్ని డిక్లేర్ చేసుకుందాం. ఓకే, సో మనం ఇక్కడ ఫుల్ నేమ్ మొత్తాన్ని ఒక వేరియబుల్లో స్టోర్ చేసుకుందాం. సో వేరియబుల్ నేమ్ వచ్చి నేను ఎఫ్ఎల్ అండర్ స్కోర్ ఎన్ఎం అని ఇస్తున్నాను, full name as string. Okay, so already మనము వేరియబుల్స్ గురించి ఇంతకు ముందున్న వీడియోస్లో డిస్కస్ చేసాము. ఎవరైనా ఆ వీడియోస్ మిస్ అయితే పైన కార్డ్స్ ఉంటాయి, ఆ కార్డ్స్ మీద క్లిక్ చేస్తే మీకు ఆ వీడియో దగ్గరికి తీసుకెళ్తుంది అనమాట. ఓకే, సో ఇప్పుడు మనం ఎఫ్ఎల్ఎన్ఎం అనే వేరియబుల్ని డిక్లేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఎఫ్ఎల్ అండర్ స్కోర్ ఎన్ఎం అనే వేరియబుల్ లోపలికి ఫుల్ నేమ్ సచిన్ టెండూల్కర్ వాల్యూని తీసుకొని రావాలన్నమాట. సో అది ఎలా చేయాలో చూద్దాం. F L underscore N M equal to range bracket open double quotes C eight double quotes bracket close. Okay, so ఇప్పుడు మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే లెఫ్ట్ సైడ్ మన వేరియబుల్ ఉంది, రైట్ సైడ్ మనం ఆ వేరియబుల్ లోపలికి పంపించే వాల్యూ ఉంది. ఓకేనా? సో ఎప్పుడైనా ఎక్సెల్ వీబీఏలో లెఫ్ట్ సైడ్ ఉండేది రిసీవర్, రైట్ సైడ్ ఉండేది దానికి దాంట్లోకి వెళ్ళాల్సిన వాల్యూ. ఓకేనా? ఫైన్. సో ఇప్పుడు మనము ఫస్ట్ నేమ్ని ఎలా అప్డేట్ చేయాలో చూద్దాం. ఓకే, సో రేంజ్ డి ఎయిట్లో మనకి ఫస్ట్ నేమ్ అప్డేట్ అవ్వాలి కాబట్టి D eight equal to, so first నేమ్కి నేను యూజ్ చేయబోయే function left function. So left bracket open string వచ్చి ఆల్రెడీ మనము ఫుల్ నేమ్ని ఒక వేరియబుల్లో స్టోర్ చేసుకున్నాము, అది వచ్చి F L underscore N M. So ఇప్పుడు ఆ వేరియబుల్ని మనము ఈ స్ట్రింగ్ ప్లేస్లో యూజ్ చేసుకుంటాం అనమాట. F L underscore N M comma length as long అంటుంది. సో లెంత్ యాజ్ లాంగ్ అన్నప్పుడు సో మనం అక్కడ నెంబర్ ఇవ్వాలి.
సో నెంబర్ దేనిది ఇవ్వాలి? సచిన్ అనే టెక్స్ట్ యొక్క లెంత్ ఇవ్వాలి. సో మనకి సచిన్ లెంత్ టెక్స్ట్ తెలియదు. సో నేనేం చేస్తాను అంటే మనం లాస్ట్ వీడియోలో ఆల్రెడీ నేర్చుకున్న లెన్ ఫంక్షన్ హెల్ప్ తీసుకొని లెన్ లెన్ లోపట నేను సచిన్ అప్డేట్ చేసుకుంటాను. ఓకే, దాని తర్వాత లెఫ్ట్ ఫంక్షన్ బ్రాకెట్ని క్లోజ్ చేస్తున్నాం. ఓకే, సో ఎవరైతే లెన్ ఫంక్షన్ గురించి తెలియదు అనుకుంటున్నారో నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కవర్ చేశాను. సో పైన కార్డ్స్ ఉంటాయి, మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోకి వెళ్ళి లెన్ ఫంక్షన్ ఎలా వర్క్ అవుతుందో చూడొచ్చు. ఓకేనా? దాని తర్వాత మనకి కావాల్సింది లాస్ట్ నేమ్ రేంజ్. ఓకే, దాని తర్వాత cell E eight. Okay, so మనకు లాస్ట్ నేమ్ ఈ ఎయిట్లో అప్డేట్ కావాలి కాబట్టి ఈ ఎయిట్ రాశాను. Double quotes bracket close equal to ఇప్పుడు మనం యూజ్ చేయబోయే function right, right bracket open. So string కావాలి కాబట్టి full name F L underscore N M comma, దాని తర్వాత మనం ఇవ్వాల్సింది లెంత్. సో ఈసారి లెంత్ వచ్చి టెండూల్కర్ లెంత్ కావాలి. సో లెన్ ఫంక్షన్ని మళ్ళీ యూజ్ చేసుకుంటున్నాను. బ్రాకెట్ ఓపెన్ డబుల్ కోట్స్, ఇప్పుడు టెండూల్కర్ అని అప్డేట్ చేసుకుంటాను. Okay, double quotes and then bracket close. So ఇప్పుడు మనం ఫుల్ నేమ్ ఇచ్చేసాము, లెంత్ కూడా ఇచ్చేసాము. సో రైట్ ఫంక్షన్ బ్రాకెట్ని కూడా నేను క్లోజ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ vba code complete అయిపోయింది అనమాట. అయితే మనం లెఫ్ట్ ఫంక్షన్ని యూజ్ చేసుకుంటూ ఫస్ట్ నేమ్ని తీసుకొస్తున్నాము, రైట్ ఫంక్షన్ యూజ్ చేసుకుంటూ లాస్ట్ నేమ్ని తీసుకొస్తున్నాం. ఓకేనా? సో ఇప్పుడు నేను ఈ vba కోడ్ని line by line F eight press చేసుకుంటూ రన్ చేస్తున్నాను. F eight F eight F eight. So ఇప్పుడు సెల్ డి ఎయిట్లో నాకు సచిన్ అనే టెక్స్ట్ అప్డేట్ అవ్వాలి. Okay, F eight. So మీరు చూడొచ్చు సచిన్ అప్డేట్ అయింది. దాని తర్వాత మళ్ళీ ఎఫ్ ఎయిట్ ప్రెస్ చేయగానే నాకు సెల్ ఈ ఎయిట్లో టెండూల్కర్ అనే అప్డేట్ అవ్వాలి. F eight. So మీరు సెల్ ఈ ఎయిట్లో చూడొచ్చు టెండూల్కర్ అప్డేట్ అయిపోయింది. ఇప్పుడు మ్యాక్రోని ఎండ్ చేద్దాం. ఓకేనా? ఫైన్. సో ఈ విధంగా మనం లెఫ్ట్ రైట్ ఫంక్షన్ యూస్ చేసుకుంటూ మన దగ్గర ఉన్న టెక్స్ట్ని స్ప్లిట్ చేసుకొని వేరే సెల్స్లో అప్డేట్ చేసుకోవచ్చు. ఓకేనా? సో మనకిప్పుడు నెక్స్ట్ సెకండ్ ఎగ్జాంపుల్ దగ్గరికి వెళ్దాం. సో సెకండ్ ఎగ్జాంపుల్లో మనకి మహేంద్ర సింగ్ ధోని ఉంది. సో మహేంద్ర సింగ్ ధోనిని first name Mahendra, middle name Singh, last name Dhoni లాగా స్ప్లిట్ చేసి అప్డేట్ చేయాలి. సో ఈ లెఫ్ట్ రైట్ ఇంకా మిడ్ ఫంక్షన్ని కూడా మనం యూస్ చేస్తూ ఈ సెకండ్ ఎగ్జాంపుల్ని మనం కంప్లీట్ చేద్దాం. ఓకేనా? సో మళ్ళీ నేను ఒక కొత్త మ్యాక్రోని రాస్తాను. Sub string underscore F N three. Okay, so మనం మళ్ళీ వేరియబుల్ని డిక్లేర్ చేసుకుందాం. Dim F L underscore N M as string. ఓకేనా? సో కొంచెం స్పేస్ క్రియేట్ చేసుకున్నాను. So F L underscore N M equal to range. So ఈసారి మనకు ఫుల్ నేమ్ ఏ సెల్లో ఉంది? సి ట్వెల్వ్లో ఉంది.
C twelve bracket close. So ఇట్లా వేరియబుల్ని డిక్లేర్ చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే మనకి మ్యాక్రో స్పీడ్ ఇంక్రీజ్ అవుతుంది. ఇంకొకటి, మనకి ఊరికే ఈ ఫుల్ నేమ్ని మల్టిపుల్ టైమ్స్ని యూజ్ చేయాలి అన్నప్పుడు ఊరికే range C twelve range C twelve range C twelve అని రాస్తుంటాం కదా. సో మనం ఎక్కడైనా మిస్టేక్ చేస్తే మనకి దొరకదనమాట. సి ట్వెల్వ్కి బదులు సి థర్టీన్ రాసామనుకోండి ఏదైనా ఒక లైన్లో, మనకి అది ఐడెంటిఫై చేయడం కొంచెం డిఫికల్ట్ అయిపోతుంది. సో అదే మనం ఒక వేరియబుల్లో స్టోర్ చేసుకుంటే ఆ వేరియబుల్ని మనం ఒక రాంగ్ వేరియబుల్ రాసినా కానీ ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం. ఓకేనా? దాని తర్వాత రేంజ్. ఇప్పుడు మనకి కావాల్సింది ఫస్ట్ నేమ్. సో ఫస్ట్ నేమ్కి మనం ఇందాక పైన ఎలా రాసామో కోడ్ సేమ్ అలానే రాసుకుందాం. ఓకేనా? So D twelve bracket close equal to left bracket open, so F L underscore N M as string. దాని తర్వాత లెంత్ అడుగుతుంది కదా, లెన్ ఫంక్షన్ యూస్ చేస్తూ తర్వాత మనకు కావాల్సింది ఏంటిది, ఫస్ట్ నేమ్ కాబట్టి Mahendra, okay, double quotes bracket close and then again bracket close. Okay, so ఇప్పుడు మనకి ఫస్ట్ నేమ్ వచ్చేసింది. సో ఇప్పుడు లాస్ట్ నేమ్కి కూడా సేమ్ పైన ఎలా రాసుకున్నామో అలానే రాసుకోవాలి. సో మళ్ళీ రాసే బదులు ఈసారి నేను ఏం చేస్తాను అంటే ఈ కోడ్లన్నీ కాపీ చేసుకొని దాన్నే రీయూజ్ చేసుకుంటాను అనమాట. ఓకే, సో మనకి ఈసారి లాస్ట్ నేమ్ అప్డేట్ అవ్వాల్సింది సెల్ ఎఫ్ ట్వెల్వ్లో, ఈ ట్వెల్వ్ కాదు, ఈ ట్వెల్వ్లో ఈసారి మిడిల్ నేమ్ అప్డేట్ అవుతుంది. ఓకే, సో ఎఫ్ ట్వెల్వ్లో మనకి లాస్ట్ నేమ్ అప్డేట్ అవ్వాలి. ఓకేనా? సో రైట్ ఫంక్షనే మనకి లెంత్ ఒకటి చేంజ్ చేసుకోవాలి. సో నేను సెల్ అడ్రస్ని చేంజ్ చేశాను ఎఫ్ ట్వెల్వ్కి. ఇప్పుడు ఇక్కడ లెంత్ వచ్చి మనకి ఇది ఫైల్ నేమ్ కరెక్టే, ఎందుకంటే ఇక్కడ ఇక్కడ మనం సేమ్ వేరియబుల్ని డిక్లేర్ చేసాం కాబట్టి వేరియబుల్ నేమ్ సేమ్ ఉంది కాబట్టి నో ప్రాబ్లం. ఓకేనా? సో లెంత్ వచ్చి మనము ధోని. ఓకే, దీని తర్వాత ఇప్పుడు మనం రాయాల్సింది మిడ్ ఫంక్షన్. ఓకే, ఎందుకంటే మనకు కావాల్సింది మిడిల్ నేమ్ కాబట్టి. సో ఈ మిడిల్ నేమ్ అప్డేట్ అయ్యేది సెల్ ఈ ట్వెల్వ్లో range E twelve equal to mid bracket open F L underscore N M comma. So ఇప్పుడు start as long, so start number. So Singh అనే నేమ్ మనకి మొత్తం మహేంద్ర సింగ్ ధోనిలో ఎక్కడ స్టార్ట్ అవుతుంది దాని పొజిషన్ ఇవ్వాలి. సో దానికోసం ఇంకొక ఫంక్షన్ ఉంది ఇన్ స్ట్రింగ్ అనేది, అది మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో ఇప్పటికీ మనము వేరే ఆల్టర్నేటివ్ ఫంక్షన్ తోటి ఈ టాస్క్ని కంప్లీట్ చేద్దాం. ఓకేనా? సో నేను మళ్ళీ లెన్ ఫంక్షన్ని రాస్తున్నాను. ఓకే, దాని తర్వాత దీంట్లో మహేంద్ర ఓకే, సో మహేంద్ర అని కూడా రాశాను. సో ఇప్పుడు ఈ లెన్ ఫంక్షన్ ఏం చేస్తుందంటే మనకి మహేంద్ర అనే టెక్స్ట్ యొక్క లెంత్ని ఇస్తుంది అనమాట. సో మహేంద్ర టెక్స్ట్ తర్వాత మనకు ఒక అడిషనల్ స్పేస్ ఉంది, దాని తర్వాత పొజిషన్ నుంచి మనకి సింగ్ అనే నేమ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో మనం ఏం చేద్దామంటే ప్లస్ టూ చేస్తాం, ఒకటి స్పేస్కి ఇంకొకటి సింగ్ సింగ్ ఎస్ ఎస్ అనే పొజిషన్కి. ఓకే, సో అక్కడి నుంచి మనకి సింగ్ అనే నేమ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో నేను ఒకటి స్పేస్ కోసం ఇచ్చాను, ఇంకొకటి ఎస్ పొజిషన్ని పికప్ చేసుకోవడానికి ఇచ్చాను. ఓకేనా? సో దాని తర్వాత మనకి లెంత్ అడుగుతుంది. సో ఇప్పుడు మనకి లెంత్ కావాల్సింది సింగ్ అనే టెక్స్ట్ది. సో మళ్ళీ మనము లెన్ ఫంక్షన్ యూస్ చేస్తూ ఇక్కడ సింగ్ని అప్డేట్ చేసుకుందాం. ఓకే, మళ్ళీ డబుల్ కోట్స్, దాని తర్వాత బ్రాకెట్ క్లోజ్, దాని తర్వాత ఇంకొకసారి bracket close. Okay, so mid function కూడా కంప్లీట్ అయిపోయింది. సో మిడ్ ఫంక్షన్లో ఉన్న ఆర్గ్యుమెంట్స్ ఏంటి అంటే ఫస్ట్ స్ట్రింగ్, దాని తర్వాత స్టార్ట్ నెంబర్, మొత్తం స్ట్రింగ్లో ఎక్కడి నుంచి నేను స్టార్ట్ చేయాలి అని అడుగుతుంది. దాని తర్వాత ఎన్ని స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎన్ని క్యారెక్టర్స్ పిక్ చేసుకోవాలి అని అడుగుతుంది. ఓకే, సో కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఈ మ్యాక్రో మొత్తం రెడీ అయిపోయింది. సో మనం లైన్ బై లైన్ రన్ చేసి మన రిజల్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఓకేనా? F eight F eight F eight. So ఇప్పుడు మనకి ఫస్ట్ నేమ్ అప్డేట్ అవ్వాలి, ఎఫ్ ఎయిట్ మహేంద్ర అప్డేట్ అయింది. సో ఇప్పుడు మనకి లాస్ట్ నేమ్ అప్డేట్ అవ్వాలి సెల్ ఎఫ్ ట్వెల్వ్లో. సో ఎఫ్ ఎయిట్, సో మీరు చూడొచ్చు ధోని అప్డేట్ అయింది సెల్ ఎఫ్ ట్వెల్వ్లో. ఓకే, దాని తర్వాత సెల్ ఈ ట్వెల్వ్లో మనకి మిడిల్ నేమ్ అప్డేట్ అవ్వాలి Singh. So F eight, so Singh కూడా అప్డేట్ అయిపోయింది. ఓకేనా? సో ఇప్పుడు మ్యాక్రోని ఎండ్ చేస్తున్నాను. ఓకే, సో ఫ్రెండ్స్ ఈ విధంగా మనము లెఫ్ట్, రైట్ ఇంకా మిడ్ ఫంక్షన్స్ని ఎక్సెల్ విబిఏలో ఎలా యూస్ చేసుకోవచ్చో చూసాం కదా. సో ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కింద కామెంట్స్లో అప్డేట్ చేయండి. సో నేను మీకు కంపల్సరీ రిప్లై ఇస్తాను. ఒకవేళ దానికి ఆన్సర్ చాలా పెద్దదైతే మీకోసం ఒక వీడియోని క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తాను. ఓకేనా?